హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F RAJA YouTube channel. ఇప్పుడే అందిన తాజా వార్త అండి, జీతాలు అయితే ఇరవై మూడు శాతం పెంపు అండి ప్రభుత్వ ఉద్యోగులకు ఉత్తర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసిందండి. సో మీరు తమ్నైల్లో చూసినట్టుగానే ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా అయితే డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేదానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోతున్నాను, దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తూ ఉంటారు మన ఛానల్ ద్వారా. ఇక ఇరవై మూడు శాతం జీతాలు పెంపండి ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో ఎన్నికల వేళ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో వైఎస్ జగన్ పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీల మేరకు కీలక విభాగంలో అయితే ఉద్యోగులకు జీతాలు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. రాష్ట్రంలోని విద్యాశాఖలో ఉన్న సమగ్ర శిక్ష శిక్షణలో పనిచేస్తున్న ఉద్యోగులకైతే ఇస్తున్న గౌరవవేతనాన్ని తాము అధికారంలోకి రాగానే పెంచుతామని అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారని, అయితే వచ్చిన నాలుగేళ్లలో అది అమలు అమలు కాలేదని, దీంతో సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ గౌరవ వేతనాన్ని పెంచాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. దీంతో ప్రభుత్వం తాజాగా సమగ్ర శిక్షలో పనిచేస్తూ అలా రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికైతే జీతాలు పెంపు పొందని వారు ఉంటారో సో వారికి గౌరవ వేతనాలు అయితే పెంచడానికైతే నిర్ణయం తీసుకుంది, పెంచిందండి. ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాష్ట్రంలో సమగ్ర శిక్ష పనిచేస్తున్న సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ వేతనాలు ఎవరికైతే పెరగలేదో వాళ్ళందరికీ కూడా జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఇయర్ జనవరి ఒకటి నుంచి అయితే ఏకంగా ఇరవై మూడు శాతం వేతనాలు పెంచుతూ విద్యాశాఖ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆ మేరకు వారికైతే వేతనాలు పెరిగే పెరగసాగాయండి. ఇక సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్ నుంచి తాజాగా అయితే పరిస్థితులపై అందిన సమాచారం మేరకు ఈ వేతనాలు పెంచుతున్నట్లుగా విద్యాశాఖ ఉత్తర్వులలో పేర్కొంది. తాజాగా ఉత్తర్వుల ప్రకారం అయితే ప్రాజెక్ట్ డైరెక్టర్ తదుపరి తదుపరి చర్యలు తీసుకోవాలని అయితే విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ని అయితే ఆదేశించిందండి. ఇదండి ఇప్పుడు అప్డేటు. ఇలాంటి జెన్యూన్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.